Hi, welcome back to Priyanka and Cutie Vlogs. చూసారా, ఈరోజు అయితే రిజల్ట్స్ అనమాట. ఏపీ భవిష్యత్తును మార్చే రిజల్ట్స్ అయితే ఈరోజు రాబోతున్నాయి అనమాట. నేనైతే మార్నింగ్ నుండి టీవీ దగ్గర కూర్చున్నాను. నేను ఈ వీడియో తీసేటప్పటికైతే పోస్టల్ బ్యాలెట్ రిజల్ట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట క్రమంగా. ఇప్పుడు నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అయితే పోస్టల్ బ్యాలెట్ అయితే TDP కూటమి కలిపి clean sweep చేసేసిందంట. సో నెక్స్ట్ మ్యాక్సిమం TDP రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయని అందరూ అనుకుంటున్నారు. మా పిల్లలతో సహా అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాం అనమాట. మార్నింగ్ నుండి టీవీ నుండి బయటికే రాలేదు. నేను మా అక్క వాళ్ళకి కాల్ చేసాను, మా మమ్మీ వాళ్ళందరికీ కాల్ చేస్తే అందరూ అక్కడే ఉన్నారు. మా అక్క వాళ్ళ బాబాయ్ అయితే అంటున్నాడు, మా మమ్మీ ఈరోజు టిఫిన్ కూడా పెట్టలేదు, టీవీ దగ్గర నుండి బయటకే రాలేదు అని చెప్తున్నాడు అనమాట. సో ఈ రోజు అయితే గెలిచేది మాత్రం TDP అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది అయితే కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన బ్లాగ్స్లోకి మనం అయితే వెళ్ళిపోదాం అనమాట. ఏది వస్తుంది అనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి నాకు. సో నాకైతే మా నాన్న అయితే మామిడికాయలు పంపించారు. ఆ మామిడికాయలు అయితే ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దామా. ఇదిగోండి, ఈ విధంగా ట్రేలో పంపించారనమాట. మా నాన్న నిన్న పంపించారు. అసలు మామిడికాయలు మూడు రోజులు లేకపోయేసరికి మాత్రం చాలా అంటే చాలా వెయిటింగ్ అనమాట. ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నాం. మా హస్బెండ్ అయితే ఓపెన్ చేస్తున్నారు అనమాట. చూసారు ఎంత బందోబస్తుగా తీసుకొచ్చాడు మా నాన్న. టవల్ కూడా వేసి తీసుకొచ్చా పంపించారనమాట. సో ఈ విధంగా ఓపెన్ చేసేస్తున్నాము. ఎలా ఉన్నాయో మామిడికాయలు చూసేయండి. వావ్, నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట చూస్తుంటేనే. Open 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 how open చేసేసారనమాట. చూడండి ఎలా ఉన్నాయో. బాబా బాబా, mangoes, I love mangoes. నాకైతే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. బుడ్డ బుడ్డ కాయలు ఉన్నాయి చూసారా, అవి తోటాపూర్ mangoes అంట. అవి ఇంతకన్నా ఇంకా సైజ్ పెరగవు అనమాట. నేను ఆ చెట్లు కూడా చూసాను, అవి సైజ్ ఇంక అంతే ఉన్నాయి. మామూలు మామిడికాయలు అయితే బంగినపల్లి అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయని తిన తింటుంటే తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. కానీ మా డాడీ చెప్పారు ఇవే ఇంకా లాస్ట్ అనమని. అది కాక నిన్న కాక మొన్న వర్షం కూడా పడింది కదా, ఇంకా అయితే మ్యాక్సిమం ఇంకా మామిడికాయలు బాగవ్వు, పురుగులు వచ్చేస్తాయి, ఇంక ఇవే లాస్ట్ మామిడికాయలు ఈ సంవత్సరానికి అయితే చెప్పేశారు. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ ఈ కాయలు ఉన్నాయి కదా ప్రజెంట్ అయితే వీటి పట్టు అయితే పట్టేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. చూడండి mangoes మా నాన్న పంపించారు. నాకైతే ఈ ఇయర్ తిన్న తిన్న ఎన్ని మామిడికాయలు తిన్నానో అన్నీ అన్నీ ఆర్గానిక్, అది కాక చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ mangoes అనమాట. మీలో ఎవరైనా తిన్నారా ఎన్ని మామిడికాయలు బంగనపల్లి టేస్టీ కాయలు అయితే నాకు చెప్పండి. మా పాప అయితే ఒక మామిడికాయ కోసిమంటే కోసిచ్చానమాట కోసిచ్చానమాట. ఈ విధంగా ముక్కలు చేస్తే ఫోక్తో తింటుందంట పాప. నేను అలా కాదే తినాల్సింది, ఇంకోలా తినాలి, వాటిని ఆస్వాదిస్తా తినాలి అని చెప్తుంటే దానికైతే ఏం అర్థం కాలేదు. నేనైతే ఇలాగే తింటా అని చెప్పి తలకాయతో ఊపేస్తుంది అనమాట. సో ఫైనల్గా మా పాప కోసం అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆ ఫోక్ అయితే ఇచ్చేసాను. అదైతే అలాగే తినేస్తుంది. ఇంకా తినేస్తూ కూడా చాలా బాగున్నాయి మమ్మీ అని చెప్పి థమ్స్అప్ సింబల్ కూడా చూపిస్తుంది అనమాట. సో నేనైతే ఇలా కాదు తినాలి, ఇలా ఆస్వాదిస్తూ తినాలైతే తినాలని చెప్పి అయితే చెప్పేసాను. ఈ విధంగా మామిడికాయ తీసుకొని కట్ చేసేసుకొని ఆ విధంగానే నోట్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా ఈ విధంగా తింటూ ఆస్వాదిస్తారు. మీరు ఎలా తింటారు అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మామిడికాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. Thank you thank you for watching Priyanka and Cutie Vlogs. Bye bye.